వాళ్ళకు బాబుల దగ్గర చేనుల దగ్గర ఉంది సార్ మంచిగా వాళ్ళే చేస్తారు.
ఇక్కడ బేస్మెంట్
బేస్మెంట్ సెవెంటీ సిక్స్
బేస్మెంట్ కంప్లీట్ చేసినాం సార్.
ముగ్గు పోయినాయి స్టాఫ్ ముగ్గు పోయినాయి.
మార్క్ అవుట్ కూడా
అదే మార్కులు
ఇది చేయలే. ప్లస్ వీళ్ళు కూడా గుడిసెలలో ఉంటారు కదా, ఇది అయిపోతే ఈజీ అయిపోతుంది.
అవును సార్, అదే ఐదు లక్షలు కూడా ఎవరు ఇస్తారు సార్? ఐదు లక్షలు కూడా ఒక వన్ మంత్ కట్టుకుని కొత్తదనం కదా సార్.
ఉమ్.
కొనాలి ఐదు లక్షలు వస్తున్నాయి సార్.
అదే ఐదు లక్షలు వస్తున్నాయి కదా డబ్బులు కూడా. ఇప్పుడు ఎనిమిది మెంబర్స్ మిగతా అందరికి డబ్బులు వచ్చిందా?
అవును సార్. మనం క్యాప్చర్ చేసిన అందరినీ వాళ్ళు కూడా ఆల్మోస్ట్ గుడిసె వాళ్ళే ఇస్తున్నారు సార్.
ఒక్కటి ఇది ఒక్కటి
షీట్స్ మూడు లక్షలు షీట్స్ ఉండి
సో ఇంకా మనం సెకండ్ టైం ఇచ్చేస్తే ఊర్లో ఉన్న వాళ్ళందరూ కవర్ అయిపోతారు.
వాళ్ళు కొద్దిగా పాత ఇళ్ళ వాళ్ళు కూడా ఉన్నారు సార్.
సొంత ట్రాక్టర్ ఉంది.
రెండు నెలల తర్వాత అన్నారు వాళ్ళు సార్ వాళ్ళు.
ఆపరేటర్ లేదు సార్, ముందంతా ఇట్లుందంతా
మళ్ళీ డీడీ డీడీ కట్టించి వస్తారు సార్ వాళ్ళు.
సేమ్ ఇప్పుడే తీసేసి
అన్న అక్కడ ఉన్నాడు, తమ్ముడు ఇక్కడ ఉన్నాడు.
అన్నకి ఇచ్చే రిటర్న్ నెక్స్ట్ టైం
ఈ తమ్ముడు
ఇది డౌన్ ఏరియా,
రోడ్ వస్తుంది అన్నట్టు.
ఇట్లా బేస్మెంట్ ఎత్తే కట్టుకుంటారు సార్ బేస్మెంట్.
ఇక్కడ అంతా వాటర్ వచ్చి
ఇప్పుడు ఇటుక అంతా ఎంత కాస్ట్ దానికి?
ఇటుకానా ఎంత టిప్పు ఎంత ఇటుక?
సార్ పదిహేను వేల ఐదు వందలు చెప్తుండ్రు సార్. పద్దెనిమిది వందల ఇటుక, పద్దెనిమిది వందల ఇటుక వచ్చేసి బ్రిక్ పద పదహైదు వచ్చేసి ఒక రాయి వచ్చేసి అప్పుడు ఎనిమిది రూపాయలు ఇచ్చేటోళ్ళు, ఇప్పుడు పదిహేను రూపాయలు ఇస్తున్నారు.
ఒక ట్రాక్ ఈ పెద్ద రైతు ఈ ట్రాక్
ఆ రాయి పక్కన రాయి.
ఇంకా క్యాప్చర్ ఈ రెండు
ఈ ఆ లెవెల్ ఆ లెవెల్ కడితే
క్యాప్చర్
లెవెల్ అవుతుంది సార్.
చూస్తే దీన్ని మన ఇందిరమ్మ ఇల్లులో ఊరు కూడా పెరుగుతున్నాయి అబ్బా, అంతా బయటకు వచ్చి బాగా కట్టుకుంటున్నారు. ఇంకా
మన.
వాళ్ళు అడగలేదు సార్, వాళ్ళు మన కూడా స్టార్ట్ చేసినారు, ఆగమంటుంటుంది.
చూడాలి. ఓకే, నేను మా
రెండు నెలలు అయినా
ముగ్గు ఇది సబ్జెల్ సార్.
పైన పైన భీమ్
ఎన్ని రోజుల క్రితం అని
పదిహేను రోజు పదిహేను రోజులు.
పది రోజులు.
ఉన్నారు, వాళ్ళు కూడా కట్టుకోమని చెప్పండి వాళ్ళకి. కట్టుకుంటే డబ్బులు వచ్చేస్తే మనకి ఎవ్రీ ఎవ్రీ సోమవారం పడుతున్నాయి డబ్బులు.
అదే డబ్బులు ఎమ్మడే వారం వారం పడుతుంది సార్, డబ్బులు పడుతున్నారు సార్. అదే అమౌంట్ మీరు చెప్పిన మీ లెవెల్లో చెప్పిన.
ఓకేనా? వాళ్ళు చేయాలి.